హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశానండి. అసలు ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా కమ్మగా కడుపు నిండా తింటారండి. చాలా బాగుంటుంది. కర్రీ చేయడం కూడా సింపుల్గా ఉంటుంది. సో ఈ కర్రీ ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా కర్రీ కోసం కావాల్సినన్ని ఎగ్స్ని ఉడికించుకొని పెట్టుకోవాలండి. అందుకోసం ఒక గిన్నెలోకి నాలుగు ఎగ్స్ తీసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఎగ్స్ ఉడికేలోపు ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద పెద్ద అయితే నాలుగు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇదిగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగానే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఎంత సన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ అంతగా బాగుంటుంది. సో ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఎగ్స్ను చూద్దాం ఉడికాయా లేదనేది. ఇదిగో చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటికి పైనున్న పొట్టును వలిచేసుకొని పక్కన పెట్టుకుందాం ఎగ్స్ని. ఇదిగో ఎగ్స్ ఇలా పైన పొట్టును తీసేసుకొని పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ కర్రీ కోసం ఒక వెడల్పున్న గిన్నెని స్టవ్ మీద పెట్టేసి గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, లేదంటే అడగంటిపోతే మాడిపోతే పచ్చివాసన పోకుండానే. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని అర నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర లేదా జీలకర్ర పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. నెక్స్ట్ ఇష్టం ఉన్న వాళ్ళు మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, వన్ టేబుల్ స్పూన్. నేనైతే యాడ్ చేయలేదు. ఆ తర్వాత కారం వన్ టేబుల్ స్పూన్. నెక్స్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి ఈ కర్రీని.
ఇదిగో గ్రేవీ అయితే ఈ విధంగా ఉండాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ గ్రేవీలో ఎగ్స్ను యాడ్ చేసేసుకోవాలి కదా. నేనైతే ఎగ్స్ను ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఒక ఎగ్లో టూ అలా ఆ విధంగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. మన ఇష్టం ఎలా అయినా వేసేసుకోవచ్చు అండి. లేదంటే ఎగ్ మొత్తం అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎగ్స్ ఇట్లా సన్న సన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అది మన ఇష్టం, ఎలా అయినా వేసేసుకోవచ్చు. మనకి ఎలా వీలు ఉంటే అలా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఎగ్స్ని ఇలా మిడిల్లో కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. కారం వేసాక ఒక మూడు నిమిషాల తర్వాత కర్రీ చూడండి కొద్దిగా చిక్కబడింది కదా. ఇలా కారం వేసాక కొద్దిగా ఉడికించుకోవాలన్నమాట. కారం అనేది ఉడుకుతుంది అండ్ గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది కదా. ఇలా ఒక మూడు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మరో ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఎగ్స్ కర్రీలో యాడ్ చేశాక కొంచెం ఆ కర్రీని ఎలా పడితే అలా కలపొద్దండి, కొంచెం నెమ్మదిగా చూసి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. కర్రీలో ఎగ్స్ యాడ్ చేశాక రెండు నిమిషాల తర్వాత కర్రీ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, ఈ కర్రీలో ఆయిల్ అనేది పైకి తేలింది. ఇంకింతేనండి, ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. సో ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకా టేస్ట్ చేయడం అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు మర్చిపోకుండా ఈ కర్రీ అయితే. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కానీ మసాలా అండ్ పెప్పర్ పౌడర్ పిల్లలు తినేదైతే వెయ్యకండి, మామూలుగా మనం పెద్దవాళ్ళైతే తినొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.